Annadata Annadata మీ Annadata, చెమటోడ్చి ఆహారాన్నందించే రైతన్నా, అనునిత్యం నీ కండదండగా నిలిచే నేస్తం ఎవరన్నా. Annadata Annadata మీ Annadata. నూతన రీతుల సాగుబడికి నూరింతలు పెరిగే దిగుబడికి సూచనలిచ్చే సస్యరక్షణకు పశుపోషణకి శాస్త్ర విజ్ఞానం అందించి ముందుకు నడిపే తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది Annadata. Annadata Annadata మీ Annadata. Annadata Annadata మీ Annadata.
Annadata ప్రేక్షకులకు నమస్కారం. ఈనాటి ముఖ్య అంశాలు: మునగ సాగులో యాజమాన్యం, సస్యరక్షణ, వరి మాగాణుల్లో అపరాల సాగు మెలకువలు, వేసవి పూత కోసం మల్లె తోటల్లో ప్రస్తుతం చేపట్టాల్సిన కొమ్మ కత్తిరింపు యాజమాన్యం. రబీలో పండించే అపరాల పంటల్లో అధిక విస్తీర్ణంలో సాగులో ఉన్నవి పెసర, మినుము. ఈ కాలంలో కృష్ణా గోదావరి డెల్టా రైతులు వరి మాగాణుల్లో అపరాలు పండించడం పరిపాటి. వరి కోయటానికి రెండు మూడు రోజుల ముందు విత్తనాన్ని వెదజల్లుతారు. భూమిలో ఉన్న తేమని, సారాన్ని ఉపయోగించుకుని గింజ మొలకెత్తుతుంది. అయితే ఈ విధానంలో కలుపు, చీడపీడల సమస్య అధికంగా ఉంటుంది. ముఖ్యంగా రసం పీల్చు పురుగులతో పాటు పల్లాకు, బూడిద తెగుళ్ళు వంటివి ప్రధాన సమస్యలుగా మారుతాయి. అయితే ఈ సంవత్సరం ఖరీఫ్లో అధిక వర్షాలకు చాలా ప్రాంతాలలో వరి పైరు దెబ్బతింది. దీంతో రైతులందరి ఆశలు రబీపైనే ఉన్నాయి. నీటి వసతి ఉన్న రైతులు వరి సాగుకు మళ్లినా అరకొర నీటి వసతి ఉన్న రైతులు మాత్రం అపరాలకే మొగ్గుతున్నారు. మాగాణుల్లో సాగు చేసే అపరాల నుంచి అధిక దిగుబడులు సాధించాలంటే తమ ప్రాంతానికి సరిపడా అధిక దిగుబడినిచ్చే రకాలతో పాటు సస్యరక్షణ యాజమాన్యం తప్పనిసరిగా పాటించాలి. వరి మాగాణుల్లో అపరాల సాగు గురించిన సమాచారాన్ని మనకందిస్తున్నారు ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, పశ్చిమ గోదావరి జిల్లా ఉండి కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ రమేష్.
మాగాణి అపరాల సాగుకు ఎంపిక చేసుకునే రకాలు త్వరగా పెరిగి పక్కలకు వ్యాపించి ఖాళీలను పూరించగలిగేలా ఉండాలి. ఏపుగా దట్టంగా పెరిగి కలుపు మొక్కలను అణిచివేసే బెట్టాకు గురి కాకుండా ముందే కోతకు వచ్చే రకాలను ఎంపిక చేసుకోవాలి. మాగాణి పెసరలో ఎల్జీజీ నాలుగు వందల పది పంటకాలం అరవై ఐదు నుంచి డెబ్బై రోజులు, సగటు దిగుబడి ఐదు నుంచి ఆరు క్వింటాళ్ళు ఎకరాకు. మొక్క నిటారుగా గుబురుగా పెరుగుతుంది, గింజలు మెరుస్తూ ఉంటాయి. పంట ఒకేసారి కోతకు వస్తుంది, కాపు పై భాగంలో ఉంటుంది. ఎల్జీజీ నాలుగు వందల అరవై పంటకాలం అరవై నుంచి అరవై ఐదు రోజులు, సగటు దిగుబడి ఐదు నుంచి ఆరు క్వింటాళ్ళు ఎకరాకు. కాయలు గుత్తులు గుత్తులుగా పై భాగంలో ఉండి కొయ్యడానికి సులువుగా ఉంటుంది. పళ్ళాకు మరియు మువ్వకుళ్ళు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. టీఎం తొంభై ఆరు డ్యాష్ రెండు పంటకాలం అరవై నుంచి అరవై ఐదు రోజులు, దిగుబడి నాలుగు నుంచి ఐదు క్వింటాళ్ళు ఎకరాకు. అధిక తేమను మరియు బూడిద తెగులను తట్టుకుంటుంది. గింజ లావుగా మెరుస్తూ ఉంటాయి. మినుము రకాలు ఎల్బీజీ ఆరు వందల నలభై ఐదు పంటకాలం ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు, సగటు దిగుబడి ఎకరాకు ఎనిమిది నుంచి పది క్వింటాళ్ళు. లావుపాటి పాలిస్ రకము, నూగు లేకుండా ఉంటాయి, ఎండు తెగులను తట్టుకుంటుంది. ఎల్బీజీ ఆరు వందల ఎనభై ఐదు పంటకాలం ఎనభై ఐదు నుంచి తొంభై రోజులు, సగటు దిగుబడి ఎకరాకు ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాళ్ళు, ఎండు తెగులను తట్టుకుంటుంది. పాలిస్ రకము, కాయలపై నూగు తక్కువగా, కాయలు కణుపుల వద్ద కూడా కాస్తుంది, ఆలస్యంగా విత్తుటకు కూడా అనుకూలం. ఎల్బీజీ ఆరు వందల నలభై ఎనిమిది పంటకాలం తొంభై నుంచి తొంభై ఐదు రోజులు, దిగుబడి ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాళ్ళు ఎకరాకు. ఎండు తెగులను తట్టుకునే పాలిస్ రకము, కాయలపై నూగు కలిగి ఉంటుంది, బూడిద ఆకుమచ్చ తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. ఎల్బీజీ నాలుగు వందల రెండు పంటకాలం తొంభై నుంచి తొంభై ఐదు రోజులు, దిగుబడి ఎనిమిది నుంచి తొమ్మిది క్వింటాళ్ళు ఎకరాకు. గింజలు లావుగా సాదాగా ఉంటాయి, ఎండు తెగులను తట్టుకునే రకము, ఎత్తుగా పెరిగి కలుపు అణిచివేస్తుంది, చౌడు కొంతవరకు తట్టుకుంటుంది. ఎల్బీజీ ఏడు వందల తొమ్మిది పంటకాలం ఎనభై నుంచి ఎనభై ఐదు రోజులు, దిగుబడి ఎకరాకు ఆరు నుంచి ఏడు క్వింటాళ్ళు. పాలిస్ రకము, కాయలపై నూగు కలిగి ఉంటుంది, మాగాణి భూముల్లో ఆలస్యంగా విత్తుటకు అనుకూలం. ఎల్బీజీ ఏడు వందల యాభై రెండు పంటకాలం డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు, పల్లాకు మరియు ఎండు తెగులను తట్టుకుంటుంది, వరి మాగాణుల్లో ఆలస్యంగా విత్తుటకు అనుకూలం. విత్తు కాలము నవంబర్ నుండి డిసెంబర్ వరకు విత్తుకోవచ్చు. విత్తన మోతాదు మినుము అయితే పదహారు కిలోలు ఎకరాకు చల్లుకోవాలి. అదే పెసర అయితే పది నుంచి పన్నెండు కిలోలు ఎకరాకు చల్లుకోవచ్చు. తొలి దశలో రసం పీల్చే పురుగు నివారణకు కిలో విత్తనానికి ఇమిడాక్లోప్రైడ్ లేక థయోమితాగ్జామ్ మందుతో విత్తన శుద్ధి చేయాలి. ఈ విధంగా చేయడం వల్ల తొలి దశలో రసం పీల్చే పురుగుల నుంచి కాపాడవచ్చు. మాగాణి అపరాలలో కలుపు సమస్య ఎక్కువగా ఉంటుంది. గడ్డి జాతి కలుపు మొక్కలైన ఊద, చిప్పర, గరిక వంటి గడ్డి జాతి కలుపు మొక్కల నివారణకు పంట విత్తిన ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు ఎకరాకు రెండు వందల యాభై మిల్లీలీటర్ల పినాక్సిప్రాప్ ఇథైల్ లేక నాలుగు వందల మిల్లీలీటర్ల క్విజలోపాప్ ఇథైల్ పిచికారీ చేయాలి. గడ్డి జాతి మరియు వెడల్పాకు కలుపు రెండు గమనించినట్లయితే ఇమిజితాఫైర్ అనే మందు ఎకరాకు రెండు వందల మిల్లీలీటర్లు పిచికారీ చేసి నివారించవచ్చు. వరి మాగాణుల్లో సాగు చేసే మినుము, పెసర పంటలకు ఎరువులు వేయనవసరం లేదు. కానీ అధిక దిగుబడులు సాధించడానికి ఒక శాతం యూరియా లేక పొటాషియం నైట్రేట్ మందును మొగ్గ దశలోనూ కాయ ఊరే దశలోనూ పిచికారీ చేయడం వల్ల దిగుబడులు పెరుగుతాయి. ఈ పిచికారీ వల్ల పంట బెట్ట పరిస్థితులను కూడా తట్టుకుంటుంది. అవకాశాన్ని బట్టి మినుములో ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకు, పెసరలో ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు మరియు కాయ ఊరే దశలో తేలికపాటి తడులు ఇవ్వడం వల్ల దిగుబడులు పెంచవచ్చు. ఈ విధంగా అపరాలలో మనం యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల వరి మాగాణుల్లో అధిక దిగుబడి సాధించవచ్చు.
దక్షిణ భారతదేశంలో అధికంగా వినియోగించబడే కూరగాయ పంట మునగ. ఈ మధ్యకాలంలో మునగ కాయలకే కాదు, ఆకుకు డిమాండ్ పెరుగుతోంది. అందుకే ఒకప్పటి పెరటి చెట్టైన మునగ నేడు వాణిజ్య రూపు సంతరించుకొని తోటలుగా విస్తరిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో పీకేఎం ఒకటి అనే వార్షిక మునగ రకం విస్తారంగా సాగులో ఉంది. వార్షిక మునగను ఎప్పుడు నాటినా వేసవి ప్రారంభంలోనే పూతకు వస్తుంది. అందుకే జనవరి, ఫిబ్రవరి మొదలు జూన్ వరకు మార్కెట్లో మునగకాయలు విరివిగా లభ్యమవుతాయి. జూన్లో కాపు పూర్తయ్యాక కొమ్మ కత్తిరింపులు చేసి మరుసటి ఏడాది పంట తీసుకుంటారు. అలా ఒకసారి నాటిన వార్షిక రకాల నుంచి మూడు నాలుగు ఏళ్లలో మూడు నుంచి నాలుగు పంటలు తీసుకుంటూ ఉంటారు. మునగకు గొంగళి పురుగులు, పండు ఈగ బెడద ఉంటుంది. మునగ సాగులో యాజమాన్యం సస్యరక్షణ పట్ల ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకుంటే మేలైన కాయ దిగుబడి పొందే అవకాశం ఉందంటూ వివరాలు తెలియజేస్తున్నారు ప్రొఫెసర్ జయశంకర్, తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం, నాగర్ కర్నూలు జిల్లా పాలెం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ ఏ శంకర్.
మునగ అనేది మన ఈ ఈ ప్రస్తుత కాలంలో చాలా ఎక్కువ ప్రాచుర్యం పొందుతుంది.
అన్ని రకాల నేలల్లో పండుతుంది. కొంత చౌడును కూడా తట్టుకుంటుంది. తటస్థ నేలల్లో అయితే ఎలాంటి పోషక లోపాలు కాకుండా మంచి పంట తీసుకోవచ్చు. బహువార్షికల కంటే ఏకవార్షికాలలో పీకేఎం వన్
నాలుగు నుంచి ఆరు అడుగుల మీటర్ల ఎత్తు పెరిగేసి ఒక్కొక్క చెట్టుకి సుమారు రెండు వందల నుంచి రెండు వందల యాభై కాయలు వస్తాయి. ప్రతి కాయ అరవై నుంచి డెబ్బై సెంటీమీటర్ల పొడవు ఉండి నూట యాభై గ్రాముల బరువు ఉంటుంది. ఇది మంచి దిగుబడినిచ్చే రకము. అలాగే పీకేఎం టూ కూడా ఏకవార్షిక రకము. ఇది కాయలు పొడువుగా ఉంటాయి. ఎకరానికి వచ్చేసి రెండు వందల యాభై గ్రాముల విత్తనం అవసరం అవుతుంది.
విత్తనము డైరెక్ట్ నాటుకోవచ్చు, లేదంటే మొక్కలను నర్సరీలో పెంచి కానీ నాటుకోవచ్చు. ఈ నారు పెంచుకునే ఎలా చేయాలంటే తొమ్మిది ఇంచులు బై ఐదు ఇంచుల సైజు గల ప్లాస్టిక్ కవర్స్ని తీసుకొని రెండు పాళ్ళ ఎర్రమట్టి, ఒక పాలు పశువుల ఎరువు, ఒక పాలు ఇసుక కలిపిన మిశ్రమాన్ని ఈ కవర్లలో నింపుకొని ఒక్కొక్క కవర్లో ఒక్కొక్క విత్తనం నాటుకోవాలి. నాటిన తర్వాత నుంచి ప్రతిరోజు నీరు పోస్తూ ఉండాలి. ఇలా పెంచిన ముప్పై నుంచి నలభై రోజుల వయసు గల మొక్కలని మనం ప్రధాన పొలంలో నాటుకోవాలి.
ఈ మునగ నాటేటప్పుడు గుంత అనేది ఒకటిన్నర ఫిట్ పొడవు, వెడల్పు, లోతు ఉండే విధంగా తీసుకోవాలి. ఇది ఈ మట్టికి ఒక పది కిలోల పశువుల ఎరువు, అలాగే పావు కిలో వేపపిండి, పావు కిలో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కలిపిన మిశ్రమంతో మట్టిని మిశ్రమం చేసి గుంతను పూడ్చుకొని మొక్కలను నాటుకోవాలి. నాటుకోవడానికి రెండు వరుసల మధ్య మరియు మొక్కల మధ్య ఎటు చూసినా రెండు పాయింట్ ఐదు మీటర్లు ఉండే విధంగా చతురస్రాకారంగా నాటుకోవచ్చు. ఆ తర్వాత ప్రతి మూడు నెలలకు ఒకసారి యూరియా వంద గ్రాములు, అలాగే పొటాష్ యాభై గ్రాములు చొప్పున పైపాటుగా వేసి నీరు పారిస్తూ ఉండాలి. ఈ ప్రధానంగా పీకేమన్ రకాల రకాలైతే నాటిన నూట అరవై నుంచి నూట డెబ్బై రూపాయలని మనకు పూత మరియు కోతకు వస్తాయి కాబట్టి మనము సమయానుకూలంగా నాటు నాటుకున్నట్లయితే మొదటి సంవత్సరంలోనే ఒక కాపు తీసుకొని మనం సాగు వ్యయంని తగ్గించుకోవచ్చు. మునగలో కొమ్మ కత్తిరింపులు చేసుకోవడం చాలా ఆవశ్యకము. ఎందుకంటే ఎన్ని ప్రక్క కొమ్మలు ఏర్పడినట్లయితే అంత మన ఖాతా పూత అనేది పెరుగుతుంది. లేనట్లయితే ఈ మునగ స్ట్రైట్గా పెరిగి చివరి కొమ్మలో మాత్రమే పూత మరియు ఖాతా ఏర్పడుతుంది. సో దాని కొరకు మునగ నాటిన తర్వాత మూడు అడుగులు ఎత్తు పెరిగిన తర్వాత కొనలను తుంచివేయాలి. దీనివల్ల పక్క కొమ్మలు ఏర్పడతాయి. ఈ పక్క కొమ్మలు కూడా ఒకటి లేదా రెండు అడుగులు పెరగగానే కొనలు కూడా చుంచేసినట్లయితే మళ్ళీ ద్వితీయ శాఖలు ఏర్పడి ప్రతి చెట్టుకి ఎక్కువ కొమ్మలు ఏర్పడి గుబురుగా తయారయ్యి లేత చిగుర్ల మీద నుంచి పూత మరియు కాత ఏర్పడుతుంది. ఆ తర్వాత మనకు పురుగులు తెగుళ్ళ విషయానికి వచ్చినట్లయితే మునగలో సర్వసాధారణంగా ఆకు తినే పురుగు మునగలో ఎక్కువగా ఆశిస్తుంది. ఇది ఆకు తినే పురుగు రెండు ఆకుల మధ్యలో ఉండి లేదా పుష్పగుచ్చంలో ఉండి ఆకులను మరియు పూలను కూడా తినేస్తుంది. అన్నీ ఒక గుంపుగా చేరి బెరడు మరియు బెరడు మధ్యలో ఉన్నటువంటి క్రాక్స్ మధ్య చేరి దాక్కుంటాయి. సో దీన్ని మనం గమనించిన వెంటనే మనం ప్రొఫెనోఫాస్ అనేది అయితే లీటర్కి రెండు ఎంఎల్ లేదా క్లోరిఫైరిపాస్ అయితే లీటర్కి రెండు ఎంఎల్ లేదా కొరాజెన్ అయితే సున్నా పాయింట్ మూడు ఎంఎల్ లేదటువంటి ఇమామెక్టిక్ బెంజోయేట్ సున్నా పాయింట్ నాలుగు ఎంఎల్ లీటర్ నీటి కలిపి ఏదైనా ఒక మందుని పది రోజులకు ఒకసారి రెండు సార్లు పిచికారీ చేసి మనం సమర్థవంతంగా నివారించవచ్చు. కాయ ఈగ అనేది మనకు కాయ ఏర్పడే దశలో బాగా గమనించడం జరుగుతుంది. ఈ కాయ ఈగ అనేది పిందె మరియు పూతలో గుడ్లు పెట్టడం వల్ల పిందె దశ నుంచి ఈ లార్వాలు ఎదిగి కాయ మధ్యలో పొడుచుకొని లోపల గుజ్జు తినడం వల్ల బంకగారి కాయ నాణ్యత బాగా దెబ్బతింటుంది. సో ఇది రాకుండా ఉండడానికి పూత దశలో మనము ఫస్ట్లోనైతే లీటర్కి రెండు ఎంఎల్ చొప్పున కలిపి పిచికారీ చేసుకోవచ్చు. తెగుళ్ళకు వచ్చినట్లయితే ప్రధానంగా ఎండు తెగులు అనేది చాలా సమస్యగా ఉంటుంది. ఎక్కడైతే వర్షం ఎక్కువగా ఉండి తోటలో నీరు నిల్వ ఎక్కువ ఉన్నప్పుడు, ముంపుకు గురైనప్పుడు ఈ ఎండు తెగులు అనేది చాలా ఉధృతంగా ఉంటుంది. మునగ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది. దాని కాండములోని పై చర్మము ఎండు తెగుల వల్ల శిలీంధ్రం పెరగడం వల్ల కుళ్ళిపోయి చెట్టు విరిగిపడడం జరుగుతుంది. ఇది రాకుండానే మనము ట్రైకోడర్మా విరిడి అనే శిలీంధ్రాన్ని ఒక క్వింటాల్ పశువుల ఎరువులకి ఒక కేజీ కలుపుకొని బాగా వృద్ధి చెందిన తర్వాత ప్రతి చెట్టుకి ఒక ఐదు కిలోల చొప్పున మనము మొక్క నాటిన మొదటి దశలోనే వేసుకున్నట్లయితే మళ్ళీ తర్వాత రెండు మూడు నెలలకి మళ్ళీ ఒకసారి ఇదే పద్ధతిని అవలంబించినట్లయితే దాదాపుగా మనం ఎండు తెగుల్ని సమర్థవంతంగా నివారించవచ్చు. ఒకవేళ ఎండు తెగులు ఇంకా ఉధృతి గమనించినట్లయితే కాపరాక్సి క్లోరైడ్ లీటర్కి మూడు గ్రాముల చొప్పున కలిపి చెట్టు మొదల దగ్గర బాగా తడిచేలాగా మందు ద్రావణాన్ని బాగా పోయాలి. దీని ద్వారా వేర్లు మరియు కాండం మీద ఉన్నటువంటి శిలీంధ్రం వృద్ధి తగ్గి ఆరోగ్యవంతంగా మొక్క పెరగడానికి అవకాశం ఉంటుంది. ఈ మునగాలకి డ్రిప్ మరియు ఫెర్టిగేషన్ పద్ధతిని అవలంబించినట్లయితే సాగు వ్యయము చాలా గణనీయంగా తగ్గి మంచి నాణ్యమైన దిగుబడిని పొందవచ్చు. ఈ మనకు పంటాకాలంలో వర్షాకాలంలో నీరు ఇవ్వాల్సిన అవసరం ఉండదు. చలికాలం మరియు వేసవికాలంలో వారానికి ఒకసారి, లేదంటే వేసవికాలంలో అవసరాన్ని బట్టి నాలుగు రోజులు మూడు రోజులకు ఒకసారి నీటి తడిని ఇచ్చుకోవాలి. ఇంకా పూత మరియు కాత దశలో ఎక్కువ కాయ సిట్టింగ్ రావడానికి ఈ సూక్ష్మ పోషక మిశ్రమైనటువంటి ఫార్ములా సిక్స్ లేదా ఫార్ములా ఫోర్ ఐదు గ్రాములు, అలాగే త్రిబుల్ నైన్టీన్ ఒక ఐదు గ్రాముల మిశ్రమాన్ని కలుపుకొని రెండు లేదా మూడు సార్లు పది నుంచి పదిహేను రోజుల వ్యవధిలో పిచికారీ చేసుకున్నట్లయితే మనం కాయ సెట్టింగ్ అనేది బాగా ఎక్కువ, కాయలు ఎక్కువ దిగుబడి పొందవచ్చు. ఈ విధంగా మేలైన యాజమాన్య పద్ధతులు పాటించి మునగలో గణనీయమైన దిగుబడులు పాటించి రైతులు లాభం పొందవచ్చు.
వ్యవసాయ అనుబంధ రంగాల్లో సాంకేతికతపై రైతుల్లో పలు సందేహాలు, వీటికి దృశ్యరూపమే మీకోసం.
కొబ్బరిలో ఆకులు విసనకర్రలా మారుతున్నాయి, మొవ్వులో నల్లటి పురుగులు కనిపిస్తున్నాయి, నివారణ తెలియచేయండి అని అడుగుతున్నారు శ్రీకాకుళం జిల్లా సంతకవిటి నుంచి శ్రీనివాసరావు.
కొబ్బరిలో ఎక్కువగా ఆశించే పురుగులు వల్ల ఏంటంటే మనకి బాగా దిగుబడులు అనేవి బాగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కొబ్బరిని ఆశించే పురుగుల్లో ముఖ్యమైనది కొమ్ము పురుగు. ఈ కొమ్ము పురుగు అనేది ఏంటంటే మనకి దీని యొక్క తల్లి పురుగులు కానీ లేకపోతే పెద్ద పురుగులు అనేవి చాలా పెద్ద రెక్కలు కలిగి ఉన్నటువంటి దృఢమైనటువంటి రెక్కలు కలిగినటువంటి నల్ల పెంకు పురుగులు ఇవి. వీటిపైన ఏంటంటే మనకి నల్లటి కొమ్ము లాంటిది ఒకటి ఉండి ఆ కొమ్ము ఉండటం వల్ల ఏంటంటే దీన్ని కొమ్ము పురుగు అని మనం పిలుస్తూ ఉంటాం. ఇక దీని లక్షణాలు కానీ చూసినట్టయితే విప్పారినటువంటి ముదురు ఆకులపైన వి ఆకారంలో ఉన్నటువంటి ఉన్నట్టుగా మనకి కత్తిరించడం జరుగుతుంది. ఎక్కడైతే మనకి తోటల్లో వి ఆకారంలో కొబ్బరి చెట్ల మీద ఆకులు కానీ కత్తిరించబడతాయో అక్కడంతా కూడా మనకి ఈ కొమ్ము పురుగు ఉన్నట్టు మనం గుర్తించవచ్చు. అదేవిధంగా ఈ కొబ్బరి చెట్టులో ఏంటంటే మనకి ఈ పురుగు ఏం చేస్తుందంటే మొవ్వులోకి వెళ్ళిపోయి తొలిచి రంధ్రం చేయటం, తర్వాత అంటే మొవ్వులో ఉన్నటువంటి ఆ పురుగు ఏంటంటే ఆ పిప్పినంతా కూడా బయటికి పంపించడం జరుగుతుంది. తర్వాత చిన్న వయసులో కానీ ఒకవేళ ఈ పురుగు కానీ ఆశించినట్టయితే మొక్క చనిపోయేటువంటి ప్రమాదం కూడా ఉంటుందన్నమాట. ఒకవేళ ఏంటంటే ఈ పురుగు ప్రత్యక్షంగా మనం కలుగజేసే నష్టమే కాకుండా ఏంటంటే ఒక కొన్నిసార్లు ఏంటంటే మనకి పరోక్షంగా కూడా ఏంటంటే ఈ పురుగు వల్ల కొన్ని తెగుళ్ళు కూడా అంటే మువ్వుకుళ్ళు తెగులు కూడా ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి వెళ్ళటం వల్ల ఏంటంటే దాని ద్వారా ఈ తెగుళ్ళు కూడా ఒక చోట నుంచి ఇంకో చోటకి వ్యాప్తి అనేది జరుగుతూ ఉంటుంది. ఇక దీని నివారణకు వచ్చినట్టయితే తోటలో ఉన్నటువంటి అదేవిధంగా పడిపోయినటువంటి చెట్లని ఎప్పటికప్పుడు మనం వాటిని తొలగించి తగిన విధంగా మనం వాడుకోవటం కానీ లేకపోతే వాటిని నాశనం చేయాలి. తర్వాత ఏంటంటే కొన్నిసార్లు మన తోటలో పశువుల పెంటలు కుప్పలుగా మనం ఉంచుతూ ఉంటాం. అలా ఉంచకుండా మూడు నెలలకు ఒకసారి వాటిని తిరగవేస్తూ దాంట్లో ఏంటంటే మనకి కొన్ని అంటే మనకి మెటారైజిం అనే దాన్ని ఏంటంటే చల్లుకుంటూ ఉండటం వల్ల దాంట్లో ఉన్నటువంటి ఈ పురుగుకు సంబంధించినటువంటి లార్వాలు కానీ లేకపోతే ప్యూపాలు కానీ మనం చంపేయటానికి అవసరం ఉంటుంది. తర్వాత ఏంటంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఏంటంటే కొబ్బరి యొక్క మొవ్వుల్లో ఆకుల వలయంలో వేపపిండి కానీ లేకపోతే వేప గింజల పొడిని వంద గ్రాముల చొప్పున, అదేవిధంగా వంద గ్రాములతో పాటు ఒక నూట యాభై గ్రాములు ఇసుక కలిపి మనం ఆ మొవ్వులో చల్లుకోవటం వల్ల ఏంటంటే కొంతవరకు ఈ పురుగు యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా చిన్న వయసులో ఉన్నటువంటి మొక్కల్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే క్లోరాంట్రిప్రోల్ అనేది ఫోర్ జీ గుళికల్ని మనం ఐదు గ్రాములు ఒక చెట్టుకి చొప్పున మనం మొవ్వులో కానీ వేసుకోవటం వల్ల ఏంటంటే ఈ పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. ల్యూర్స్ అంటే మనకి ఫెరమోన్ ల్యూర్స్ కూడా మనకి ఈ దీనికి రావటం జరిగింది. దీనికోసం ఏంటంటే రైనో ల్యూర్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంది. ఇది ఒక హెక్టార్కి ఒక ల్యూర్ చొప్పున కానీ మనం కానీ పెట్టుకున్నట్టయితే ఆ మగ పురుగులన్నీ కూడా వచ్చి ఈ లింగాకర్షక బుట్టలో పడటం వల్ల ఏంటంటే దాని ద్వారా కూడా మనం ఈ పురుగు యొక్క ఉధృతిని మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
దాదాపు ఈ సంవత్సరమంతా కరోనా భయంతోనే గడిచిపోయింది. రైతులు ఈ కరోనా దెబ్బతో పలు రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా వేసవి కాలంలో మాత్రమే అందివచ్చే మల్లెలు, మామిడి పండ్లు, తాటి ముంజులు వంటి వాటిని చాలా వరకు కోల్పోయారు. పూల రైతులకైతే తీరని నష్టం వాటిల్లింది. పూల సాగు చేపడితే ఎలా ఉంటుందో, సమయానికి మార్కెట్ చేసుకోవచ్చో లేదో అనే సందిగ్ధంలో చాలా వరకు నష్టపోయారు. బంతి, చామంతి రైతులు వాటిని తీసివేసి వేరే పంటలకు మళ్లినా బహువార్షిక పూదోట అయిన మల్లెల పరిస్థితి భిన్నంగా ఉంటుంది. వచ్చే సీజన్లో అయినా మంచి ధర దక్కుతుందన్న ఆశ రైతులను ముందుకు నడిపిస్తుంది. ఫిబ్రవరి, మార్చి మాసం మొదలు ఆగస్టు, సెప్టెంబర్ వరకు మల్లెలు మార్కెట్లో దర్శనమిస్తున్నాయి. మధుర రకం మల్లె వచ్చాక ఎక్కువ కాలం పూతను తీసుకుంటున్నారు రైతులు. పూత కావాలనుకున్న సమయానికి రెండు నెలల ముందుగా తోటల్లో కొమ్మ కత్తిరింపు యాజమాన్యం చేపడతారు. ఈ ప్రక్రియ సాధారణంగా నవంబర్, డిసెంబర్ మాసాల్లో చేపడితే జనవరి ఆఖరి నుంచి మొగ్గ రావడం మొదలవుతుంది. వేసవి పూత కోసం ప్రస్తుతం మల్లె తోటల్లో చేపట్టాల్సిన కొమ్మ కత్తిరింపులు, ఎరువుల యాజమాన్యం గురించి ఈరోజు తెలుసుకుందాం.
సాధారణంగా గుండు మల్లె పూలు మార్చి నుంచి సెప్టెంబర్ వరకు, అదే జాజి మల్లె అయితే మార్చి నుంచి నవంబర్ వరకు పూలనిస్తాయి. మల్లె తోటలకు నవంబరు నుంచి నీరు పెట్టకూడదు. ఇలా చేయడం వల్ల చెట్టు త్వరగా వాడుకొచ్చి ఆకులను రాల్చేస్తుంది. అంతేకాదు, కొమ్మలన్నింటినీ దగ్గరకు చేర్చి తాడుతో కడితే ఆకులు తొందరగా రాలుతాయి. ఇంత చేసినా ఆకులు రాలకుంటే కూలీలతో దూయించాలి. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి తోటలో గొర్రెలు లేదా మేకల మందను వదిలితే అవి ఆకులను తినేస్తాయి. రసాయనాలు పిచికారీ చేసి కూడా ఆకుల్ని రాలేలా చేయవచ్చు. లీటరు నీటికి మూడు గ్రాముల పెంటాక్లోరోఫినాల్ను కలిపిన ద్రావణాన్ని మొక్కలపై పిచికారీ చేస్తే ఆకులన్నీ రాలి పూల దిగుబడి బాగుంటుంది. అయితే మందు మోతాదు ఖచ్చితంగా ఉండేలా జాగ్రత్త పడాలి. తప్పనిసరి పరిస్థితుల్లో తప్పితే ఈ మందును వాడకపోవడం మంచిది. లేదంటే చెట్లు త్వరగా క్షీణించిపోయే ప్రమాదముంటుంది. మల్లె తోటల్లో ప్రతిసారీ కొత్త రెమ్మల చివరి భాగంలోనూ పక్కల నుంచి పూత వస్తుంది. కాబట్టి పూలు పూసే కొమ్మలు, రెమ్మలను ఎక్కువ సంఖ్యలో పొందటానికి, తద్వారా అధిక పూల దిగుబడి పొందడానికి కత్తిరింపులను ప్రతి ఏటా తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. ఈ కత్తిరింపులు మొక్క పెరుగుదలకు, పూమొగ్గలు ఏర్పడడానికి, పూల దిగుబడి, నాణ్యత పెరగడానికి దోహదపడతాయి.
ఈ కత్తిరింపులను డిసెంబరు ఆఖరు నుంచి జనవరి మొదటి పక్షం వరకు చేసుకోవచ్చు. తోట వయస్సు ఐదేళ్లలోపు ఉంటే తీగలను భూమి నుంచి రెండు అడుగులు ఉండేలా, అదే ఐదేళ్లు పైబడ్డ తోటల్లో అయితే మూడు అడుగుల ఎత్తు నుంచి మిగిలిన పైభాగాన్ని కత్తిరించాలి. వీటితో పాటు ఎండిన, బలహీనంగా ఉన్న కొమ్మల్ని కూడా కత్తిరించాలి. అంతేకాదు, నీరు పారించిన తరువాత పుట్టుకొచ్చే నీటి కొమ్మల్ని కూడా పూర్తిగా కత్తిరించి తీసివేయాలి. చెట్లను ఇలా నీటి ఎద్దడికి గురిచేసి కొమ్మ కత్తిరింపులు చేసిన తర్వాత తేలికపాటి తడిచ్చి నేలను మెత్తబడేలా చేయాలి. నేల ఆరిన తర్వాత మొక్క మొదలు చుట్టూ ముప్పై సెంటీమీటర్లు వదిలి పదిహేను సెంటీమీటర్ల లోతుకు తవ్వాలి. ఇది కొంచెం ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి వరుసల మధ్యలో దుక్కి చేసి కలుపు పోయేలా చేసి వారం రోజుల పాటు ఎండనివ్వాలి. అంతేకాదు, ప్రతిసారీ పూల కోత అయ్యాక తవ్వకాలు చెయ్యాలి. పూత దశలోపు నాలుగు సార్లు తవ్వకాలుగాని దుక్కిగాని చెయ్యాలి. దీనివల్ల పూల దిగుబడి బాగుంటుంది. మల్లెకు సిఫార్సు మేరకు ఎరువులు వేస్తే పూల దిగుబడి, నాణ్యత బాగుంటుంది. అదే అవసరాన్ని మించి ఎరువులు వేస్తే శాఖీయ పెరుగుదల ఎక్కువై పూల దిగుబడి, నాణ్యత తగ్గిపోతుంది. నత్రజనిని ఎక్కువగా వేస్తే కొమ్మల పెరుగుదల ఎక్కువగా ఉండి పూల కాడ సన్నగా పొడవుగా పెరిగి పూలు త్వరగా చెడిపోతాయి. కత్తిరింపులయ్యాక మొదటి తవ్వకం తర్వాత వారం రోజులకు ఒక్కో చెట్టుకు పది కిలోల పశువుల ఎరువు, ఐదు వందల గ్రాముల ఆముదం పిండి లేదా వేపపిండి, రెండు వందల గ్రాముల అమోనియం సల్ఫేట్, మూడు వందల గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, డెబ్బై ఐదు గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్లను గాడిలో వేసి మట్టి కప్పి నీరివ్వాలి. మల్లె చెట్లకు నత్రజనిని అమోనియం సల్ఫేట్ రూపంలో ఇస్తే పూల వాసన, నాణ్యత పెరుగుతుంది. ఒక దఫా పూసిన పూలను పది రోజుల వరకు తెంపి తర్వాత పది రోజులు నీరివ్వకుండా చెట్లను కొంచెం వాడబెట్టి తవ్వి తిరిగి ప్రతి మొక్కకు వంద గ్రాముల అమోనియం సల్ఫేట్, వంద గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, యాభై గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ గాడిలో వేసి మట్టితో కప్పి నీరు పారించాలి. పూత పూర్తయ్యేలోపు నాలుగు దఫాలుగా ఎరువులు వేయాలి. మొత్తం మీద పూత సమయంలో ప్రతి మొక్కకు పది కిలోల పశువుల ఎరువు, ఐదు వందల గ్రాముల వేప లేదా ఆముదం పిండి, ఐదు వందల గ్రాముల అమోనియం సల్ఫేట్, ఆరు వందల గ్రాముల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, రెండు వందల ఇరవై ఐదు గ్రాముల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ఎరువుల అవసరం ఉంటుంది.
పూతకు ముందు లీటరు నీటికి రెండు పాయింట్ ఐదు గ్రాముల జింకు సల్ఫేట్, ఐదు గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ కలిపి పిచికారీ చేస్తే పూల దిగుబడి, నాణ్యత పెరుగుతుంది. కొమ్మల కత్తిరింపు తర్వాత ఎరువులు వేసి నీరు పారిస్తే కొత్త చిగుర్లు ఎక్కువగా పుడతాయి. తద్వారా అధిక పూల దిగుబడి వస్తుంది. ఒక పూల కోత తరువాత ఏడు నుండి పది రోజుల పాటు నీరు ఇవ్వకుండా ఉండటం మేలు. పది రోజుల తర్వాత నీరిస్తే పూత బాగా వస్తుంది. పూత పూసేటప్పుడు మొక్కలు నీటి ఎద్దడికి గురికాకుండా చూసుకోవాలి. అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మల్లె నుంచి మంచి దిగుబడులు పొందే వీలుంది.
చిరు చీకట్లను చీల్చే కాంతిపుంజంలా ఉదయాన్నే మీ ముందుంటుంది మీ Annadata. అంతవరకు సెలవు, నమస్కారం. అన్నదాతలు తమ సందేహాలు, సమస్యలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు సున్నా ఎనిమిది ఐదు టోల్ ఫ్రీ నంబర్లో ఉదయం పది నుంచి పదకొండు గంటల మధ్య సంప్రదించగలరు. Annadata కార్యక్రమాలను యూట్యూబ్లో W W W dot YouTube dot com slash Annadata E T V link ద్వారా వీక్షించండి.